అసలు ఈ చెయ్యి కానీ నిలబడలేకపోయేదండి పాప, పడుకునే ఉండేదండి. ఆ చేతులు ఊపులు మొత్తం కాళ్ళు అన్నీ బాగా ఊపేసేదండి.
బతకదు అంటే బతకదు అనుకునేవాళ్ళమండి. అలాగే ఈ అయ్యగారి కాడికి వచ్చాక కొంత అలా కంట్రోల్ అయిందండి. నాలుగు నెలలు అయిందండి. ఐదో నెల వచ్చిందండి మేము తీసుకొచ్చి ఈ పాపని.
సమస్యకి పరిష్కారం లేదనేది లేదు, నమ్మకం ప్రధానం. సమస్య వచ్చిందంటే ఆల్రెడీ ముందు పరిష్కారం ఉంటుంది భూమి మీద. ఆల్రెడీ హాస్పిటల్లో డయాలసిస్లో ఉన్నారు, టెంపరీ డయాలసిస్. ఆ స్టేజ్లో నా దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే రోజు విడిచి రోజు డయాలసిస్ చేసుకోవాలి, లేదా కిడ్నీ మార్చుకోవాలి, నో ఆప్షన్.
దుర్గాడ అండి, గొల్లప్రోలు మండలం, దుర్గాడ, కాకినాడ జిల్లా అండి. మేము ఈ పాపని ఇక్కడికి తీసుకొచ్చేటప్పటికి అన్ని హాస్పిటల్ తిరిగి తిరిగి విసిగిసింది. తర్వాత తీసుకొచ్చామండి. ఎవరు డాక్టర్లు ఎవరో పనిచేయండి అన్నప్పుడు ఆ తర్వాత ఈ డాక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక నాలుగు నెలల నుంచి వాడుతున్నామండి. చా అసలు ఈ చెయ్యి కానీ నిలబడలేకపోయేదండి పాప, పడుకునే ఉండేదండి. ఆ చేతులు ఊపులు మొత్తం కాళ్ళు అన్నీ బాగా ఊపేసేదండి. ఇప్పుడు ఆ ఊపు అన్నీ తగ్గిందండి. ఈవిడ ఇప్పుడు ఈ నాలుగు నెలలు మందులు వాడడంలో చాలా రికవరీ అయిందండి. డాక్టర్లు అందరూ చేతులు ఎత్తేసిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చామండి. డాక్టర్లు అందరికీ ఇంచుమించు ఒక ఐదు ఆరు లక్షలకు వచ్చి పెట్టి ఉంటామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మూడు వేలకు వచ్చి పెట్టామండి. నాలుగో నెలల నుంచి వాడుతున్నామండి. ఇక్కడ
బాధరాడు కాకండి, ఇక్కడ నాలుగు నెలలు పెట్టి ఈ బాబా వచ్చి
నాలుగు నెలల నుంచి వాడుతున్నాం. ఈ డాక్టర్ గారి దగ్గర నాలుగు నెలల నుంచి వాడుతున్నాం. ఇప్పుడు చాలా బాగుందండి. ఒక రెండు మూడు నెలలు వాడామంటే మొత్తం రికవరీ అయిపోద్దని అనుకుంటున్నామండి. దేవుడు.
పాపకి ఆ నాలుగు నెలలు పెట్టి ఇలాగా వచ్చి బాధపడుతున్నామండి. గర్భిణి వచ్చాక మరి చెయ్యి అంతా కాళ్ళు చెయ్యిలు ఊపేసి ఒళ్ళంతా ఆపు చేసిందండి. బతకదు అంటే బతకదు అనుకునేవాళ్ళమండి. అలాగే ఈ అయ్యగారి కాడికి వచ్చాక కొంత అలా కంట్రోల్ అయిందండి. నాలుగు నెలలు అయిందండి. ఐదో నెల వచ్చిందండి మేము తీసుకొచ్చి ఈ పాపని. ఇప్పుడు మట్టుకి అలా నిలబడామండి. నా ప్రైవేట్గా నాకు ఐదు లక్షలు ఆరు లక్షలు అయిందండి.
శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాచ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి మానవుడు. ఇది వేదవాక్కు. మన ఋషులు, మన మహర్షులు, మన వేదాలు మనకు అందించిన విజ్ఞానం చాలా ఉంది. ఏ సమస్యనైనా మనం చాలా ఈజీగా పరిష్కరించుకోవచ్చు. సమస్యకి పరిష్కారం లేదనేది లేదు, నమ్మకం ప్రధానం. సమస్య వచ్చిందంటే ఆల్రెడీ ముందు పరిష్కారం ఉంటుంది భూమి మీద. పరిష్కారం ఉన్న తర్వాతే సమస్య పుడుతుంది. ఆ లాజిక్ మనం మిస్ అవుతున్నాం అంతే. ఏదో పబ్లిసిటీ ఏం కాదు ఇది. ఇలా ఎంతోమంది నష్టపోతున్నారు. అందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఒక కేసు మీరు ప్రత్యక్షంగా చూపిస్తాను, సాక్షి. మీ పేరు సార్?
గణపతిరావు.
ఈయన గణపతిరావు గారు, బుట్టాయిగూడెం, వెస్ట్ గోదావరి. వీళ్ళ అబ్బాయి ఆయన. నేను రెండు ముక్కలు చెప్తాను, మిగతా వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళు చెప్తారు. ఈయనకి kidney problem, serum creatinine twelve point nine. Already హాస్పిటల్లో డయాలసిస్లో ఉన్నారు. ఎలాగైనా డయాలసిస్ పెట్టారు, టెంపరీ డయాలసిస్. ఆ స్టేజ్లో నా దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, రోజు విడిచి రోజు డయాలసిస్ చేసుకోవాలి, లేదా కిడ్నీ మార్చుకోవాలి, నో ఆప్షన్ అని చెప్పారు. ఒకరోజు తెల్లవారుజామున వచ్చి ముందు అబ్బాయి వచ్చి లైన్లో ఉండి తర్వాత సెవెన్ ఓ క్లాక్ ఈయన హాస్పిటల్కి తీసుకొచ్చి మా దగ్గర చూపించారు. సరే ఏం కాదు వెళ్ళిపోయి పంపించాం మందు ఇచ్చి. పదిహేను రోజుల తర్వాత టెస్ట్ చేస్తే five point five point four fifteen డేస్కి, తర్వాత వన్ మంత్కి two point
Five point four one point one point four
one point four. అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, సిమ్టమ్స్ లేవు, ఇంగ్లీష్ మందులు ఏం వేయట్లేదు, మానేశారు, ఇంటికి వెళ్ళిపోయారు హాయిగా. చేతికి ఇంకేం వేసుకోలేదు, పర్మనెంట్ డయాలసిస్ కోసం ఫిస్టులా కూడా వేయించలేదు, ఏం లేదు, ఇంటికి వెళ్ళిపోయారు. ఆయన పని ఏం చేసుకుంటున్నారు, వాళ్ళ మిస్సెస్ లేకపోతే వంట కూడా చేసుకుంటున్నారండి ఆయన. ఒకటి నమ్మకం, రెండు ఆయన తూచా తప్పకుండా మెడిసిన్ వాడడం. నేను చెప్పిన దానికన్నా ఇప్పుడు సాల్ట్ పర్లేదు కొంచెం టేస్ట్ కోసం వేసుకున్నా సరే ఓ మూడు నెలల పాటు అసలు వేసుకోలేదు, ఇప్పుడు వేసుకుంటున్నారు వాళ్ళు. అలా ఏంటంటే సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారా, ప్రాక్టికల్గా ఏం జరిగిందో మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు తీసుకెళ్ళారు కదా, మీరు వెళ్ళింది చెప్పండి, తర్వాత నేను మాట్లాడతాను.
నేను సార్ దగ్గరికి ఫోర్ మంత్స్ బ్యాక్ వెళ్ళాను. అప్పుడు ట్వెల్వ్ పాయింట్ నైన్ మా ఫాదర్ క్రియాటినిన్. సార్ వేరే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళు చెప్తే నేను వెళ్ళాను. సార్ ఇచ్చిన మెడిసిన్ పదిహేను రోజులు అసలు డీవియేషన్ కాకుండా వాడాను. పదిహేను రోజుల తర్వాత ఫైవ్ పాయింట్ ఫోర్ నేనే దాని తర్వాత మళ్ళీ తీసుకెళ్ళాను. అవే మెడిసిన్స్ కంటిన్యూ చేయండి, ఇంకా మీరు వేరే అవసరం లేదు అన్నారు. వన్ మంత్ తర్వాత చేపిస్తే వన్ పాయింట్ ఫోర్ నార్మల్గా మన అందరికి ఎలా ఉండాలో ఆ ఆ పారామీటర్స్ వచ్చేసినాయి డాడీకి. అక్కడి నుంచి అదే మెడిసిన్ ఇప్పుడు వరకు నేను సార్ ఏదైతే చెప్తున్నారో అదే వాడుతున్నాను, వేరే ఎక్కడికి వెళ్ళలేదు. నేను వేరే మా రిలేటివ్స్ చెప్తే సార్ దగ్గరికి వచ్చాను నేను. అలాంటిది నాకు రిజల్ట్ అనేది చాలా మామూలుగా రిజల్ట్ కాదండి, ఇది బిగ్ రిజల్ట్. ఏదో లక్ష లక్షలు నేను హాస్పిటల్లో చాలా ఖర్చు పెట్టాను మా నాన్నగారి కోసం, కిమ్స్లో కానీ వేరే చోట ఎక్కడున్నా. కానీ ఈ సార్ దగ్గరికి వచ్చిన తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్లో మొత్తం క్యూర్ అయ్యి వన్ పాయింట్ ఫోర్. ఇప్పుడు అన్నీ తినచ్చు, అన్నీ ఏ రిస్ట్రిక్షన్స్ లేవు, అన్నీ మా నార్మల్గా వచ్చారు. అది మామూలు ఇది కాదు.
చెప్పాను ఎలా
నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అన్న దాంట్లో ఖచ్చితంగా వచ్చాను. డాక్టర్ గారు ఇచ్చిన మందులకి పదిహేను రోజులు కాదు, ఐదారు రోజులు నా తేడా కనపడింది. ఇప్పుడు నార్మల్గా ఉంటున్నాను. ఏంటంటే మందులు వాడాలి కంపల్సరీ అండి, కంపల్సరీ వేస్తాం.
మీ ద్వారా ఎంతమంది వచ్చి ఉంటారు మళ్ళీ?
థర్టీ ముప్పై ముప్పై దాకా
ఓ పది మంది, పది పదిహేను మంది వచ్చి ఉంటారండి. నాతో పాటు డయాలసిస్ చేసుకున్న వాళ్ళు కూడా వచ్చారండి ఇక్కడికి. కా మల్లికా కృష్ణయ్య అని ఒకళ్ళు, ఇంకా చాలామంది వచ్చారు ఇక్కడికి డయాలసిస్ చేసుకున్న వాళ్ళు. చాలామంది చేశారు ఇక్కడ.
ఇవాళ అందరూ డయాలసిస్ అనేది లేదు ఇప్పుడు.
చాలా అసలు ఏమీ లేదండి డయాలసిస్. అలా డయాలసిస్ సార్ దగ్గరికి వచ్చిన తర్వాత డయాలసిస్ రెండు డయాలసిస్లు ఉండగా మానేయమన్నారు. మానేసి ఇక్కడ ఇక్కడ అన్నీ తీయించేశాను. తీయించేసి ఇప్పుడు కొందరు అయ్యే వాడుతున్నాను. One one piece of tablet కూడా మానకుండా వాడుతున్నాను నేను ఇప్పటికీ. ఉదయం, రాత్రి, పగలు, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అన్న మాత్రలు అన్ని మాత్రలు ఖచ్చితంగా వాడుతున్నాను ఇప్పుడు కూడా. ఇవాళ కూడా తీసుకున్నాను. జస్ట్ ఏంటంటే స్లో నా అన్ని అవయవాలు పోకుండా కాళ్ళు చేతులు పనిచేసేటట్టు నేను ఉన్నాను ప్రస్తుతం.
వయసు.
అందుకని చెప్పి చక్కగా వాడుతున్నానండి. Thank you.
మీకు పంపినా?